అందరికీ welcome to Sai boutique. ఈరోజు మీకు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయడానికి బోట్ నెక్ బ్లౌజ్కి మార్కింగ్ ఎలా చేయాలో చూపించండి అక్క అని అడుగుతున్నారండి. మీకు బోట్ నెక్ మార్కింగ్ చాలా ఈజీ అండి. అదైతే ఇది కూడా ఒక చిన్న డాట్ తోటే అయిపోతుంది. కటింగ్ చేసుకునేటప్పుడు మెయిన్ లైనింగ్లోనే కటింగ్ వస్తుంది, దాన్ని బట్టి మనం కంప్యూటర్ వర్క్ సెట్ చేసుకోవచ్చు. అయితే మీకు ఫస్ట్ హ్యాండ్స్ అనేది నేనైతే ఎప్పుడు కూడా హ్యాండ్స్ వర్క్ చేస్తానండి. హ్యాండ్స్ అయిపోయిన తర్వాత బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అనేది వర్క్ చేస్తాను. మనము ఇది చూడండి, బ్లౌజ్ అయితే మొత్తం ఇలా ఉంటుందన్నమాట. నేను మీకు లాస్ట్ టైం చెప్పాను, ఎల్బో హ్యాండ్స్ అయితే ఒక సైడే వేయండి అండి. ఇదైతే ఒక చిన్న డాటే, దాంతో మీకు సెట్ చేసుకొని వేసుకోవచ్చు అని. ఇది ఎల్బో హ్యాండ్ అనమాట ఈ బ్లౌజు. ఇది చూడండి, ఎల్బో హ్యాండ్, ఇది హ్యాండ్స్ అయితే ఇది 10.5 ఉంది మనకి. అయితే నేను ఎల్బో హ్యాండ్ ఎప్పుడు కూడా సైడ్ జాయింట్ వచ్చినా పర్లేదు, కానీ ఎల్బో హ్యాండ్ కరెక్ట్గా ఒక సైడే వేసుకోవడం వల్ల మనకి బ్యాక్ ఫ్రంట్ నెక్ జాయింట్ అనేది లేకుండా వస్తుందండి. నేను మీకు లాస్ట్ టైం చెప్పాను కదా, ఒక సైడే హ్యాండ్స్ మార్కింగ్ వేసుకోండి అని. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే ఒక సైడే మార్కింగ్ వేస్తున్నాను. ఇది చూడండి, ఇది పెద్ద బార్డర్ కదా, రెండు సైడ్లు ఒకటే బార్డర్ ఉంది కాబట్టి ఇది క్లాత్ని సమపాలలో ఫోల్డ్ చేసుకుంటే ఇలా వస్తుంది మనకి. దీన్ని మళ్ళీ ఫోల్డ్ చేయండి, ఓకేనా. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల 4 ఫోల్డింగ్లు వస్తాయి. అప్పుడు మిడిల్లో ఒక ఫోల్డింగ్కి మనం మార్కింగ్ వేసుకుంటాం. అంటే ఇది కరెక్ట్గా ఫోల్డింగ్ అండి, చూస్తున్నారు కదా, ఇది ఫోల్డింగు చూస్తున్నారు కదా, ఇదండి. అంటే ఇక్కడికి ఫోల్డింగ్ చేసాం మనం, ఇది హ్యాండ్, ఓకేనా. ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్ అనమాట. అంటే రెండు హ్యాండ్స్, ఇది ఇటు సైడ్ ఒక హ్యాండ్ వస్తుంది. ఇప్పుడు మనం గమనించినట్లయితే ఇది తెలుస్తుంది చూడండి, ఇదండి, ఇది ఒక హ్యాండ్, ఇది ఒక హ్యాండ్. మీరు కావాలంటే టేప్ పెట్టి చెక్ చేసుకోండి, కరెక్ట్గా సెంటర్ అయితే మనం గీత గీసాము. హ్యాండ్స్ ఇది లెంత్ అయితే 10.5 వస్తుంది. మీకు ఆది బ్లౌజ్ ఇస్తే మాత్రం ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టుకోండి, ఎందుకంటే ఆది బ్లౌజ్ ప్రకారం పెట్టుకున్నారంటే కరెక్ట్గా మార్కింగ్ కూడా తెలుస్తుంది. ఇది హ్యాండ్స్ అనేది జాయింట్ ఇలా పట్టుకొని మనకి కరెక్ట్గా ఇలా పట్టుకోండి బోర్డర్ నుంచి, ఓకేనా. ఇది కదా మనకి, ఇది మనకి లెంత్, అంటే లెంత్ ఇక్కడికి ఉంది. మనం ఖర్చు అనేది వదిలేసుకొని ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసుకొని బ్యాక్ మార్కింగ్ అని చేయాలి. ఇది హ్యాండ్స్ అండి, రెండు వైపులా ఇంతే వస్తుంది మనకి. నేనైతే 1 ఇంచ్ 1 ఇంచ్ ఎక్స్ట్రా వదిలేస్తానండి, ఎందుకంటే ఖర్చుకి కొంచెం ఒకవేళ ఒక్కొక్క కస్టమర్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారంటే మెజర్మెంట్ బ్లౌజ్ మీద మనం పిన్ చేసి పెట్టుకుంటాం కదా, లెంత్ పెంచమన్నారా లేదా అనేది. కాబట్టి ఇది హ్యాండ్స్ అయిపోయింది కదా, బ్యాక్ అయితే ఇక్కడ గీసుకోండి. ఈ హ్యాండ్స్ అయిపోయినప్పుడు ఇది హ్యాండ్స్ ఇంతవరకు క్లియర్గా అయిపోయింది, ఓకేనా. ఇక్కడ నుంచి మనకి బ్యాక్ సైడ్ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. అంటే ఇది మిడిల్లో ఎంత ఉందో లెంత్ చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు ఇదండి మీకు లెంత్. అంటే టోటల్ మనకి 26 ఇంచెస్ మీద ఉంది, అంటే 13 ఇంచెస్ మిడిల్ మీదకి వస్తుంది. అంటే 13 ఇంటూ 2 26 కదా మనకంటే, మిడిల్కి సగం చేసుకుందాం ఇక్కడికి మనం, అప్పుడు 13 వస్తుంది. కింద దాదాపు 4.5 చాలండి. లేదా ఒక్కొక్క కస్టమర్ ఒక్కోలా పెట్టుకుంటారు. ఈ కస్టమర్కి అయితే 5 పెట్టుకుంటారు, నేనైతే 6 వదిలిపెడతాను. చూడండి, ఇది 6 వదిలిపెడితే ఇక్కడ మార్కింగ్, ఇది మార్కింగ్. ఈ బ్లౌజ్ లెంత్ అయితే 14.5 ఉందండి. మనకు 50 లెంత్ ఎంత ఉంది అనేది మీరు చెక్ చేసుకోండి, మీ మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం వస్తుంది. కాబట్టి నేను కింద ఎంత పెట్టాను, 5 పెట్టాను కదా, చూడండి 6 పెట్టాను. అంటే ఖర్చు ఉంది కదండి, ఖర్చు ఇక్కడ పోతుంది. ఇది 4.5 బదులు 5 పెట్టాను, 6 ఇంచెస్ పెట్టాను కదా. ఇప్పుడు మీకు ఇది 6 ఇంచెస్ పెట్టాను. ఈ 6 ఇంచెస్ కాడ నుంచి అంటే 5 ఇంచెస్ మనకు ఒరిజినల్ వస్తుంది అనమాట. కింద ఖర్చు కానీ బ్యాక్ సైడ్ బూటీస్ కానీ అనేది. అంటే ఇప్పుడు చూడండి, మీరు ఇక్కడ నుంచి చూసుకోండి, ఇది 5.5 అంటే 14.5 లెంత్ కావాలి, లెంత్ ఇది, ఓకేనా. ఇది టోటల్ లెంత్ వచ్చి ఇదండి. అంటే బోట్ నెక్కి మనం 3 ఇంచెస్లో డీప్ పెడతాం బ్యాక్ సైడ్, ఫ్రంట్ అయితే 4 ఇంచెస్ పెడతాం, బ్యాక్ అయితే 3 ఇంచెస్ పెడతాం బోట్ నెక్కి. అంటే 3 ఇంచెస్ పెట్టాం కదా. ఇప్పుడు ఇక్కడ ఇది కరెక్ట్ కాబట్టి ఇది 15 పెట్టండి షోల్డరు. 36 ఇంచెస్ ఎవరికైనా, 36 ఇంచెస్ చెస్ట్ లూజ్ ఉండే వాళ్ళకి ఎవరికైనా 15 పెట్టుకోవచ్చండి. మనకు కావాలంటే వర్క్ కట్ అయినా అయిపోతుంది కానీ వేస్ట్ కాకుండా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే షోల్డర్లు మనకి టైట్ అవుతాయండి బోట్ నెక్ బ్లౌజులకి, అలా కాకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇదిగోండి, ఇది 15 ఉంది, చెక్ చేయండి. ఇది 15 పెట్టాను కదా నేను, ఇది 15 పెట్టానండి కరెక్ట్గా. అంటే ఇక్కడ చూడండి, అటు షోల్డర్ 15 పెట్టి ఇది కిందకు వచ్చేసరికి డీప్ వచ్చి 3 ఇంచెస్ పెట్టాలి బోట్ నెక్కి. మనకేంటంటే ఇప్పుడు షోల్డర్ కాడ నుంచి 2.5 ఇంచెస్ ఇక్కడ పెట్టండి. నేను 15 అనేది షోల్డర్ పూర్తిగా షోల్డర్ 2.5 15 చెప్పానండి, అంతేకాని మీకు ఏంటి ఇలా చెప్పారనుకోకండి. ఇది నేను ఉరామారిగా గీస్తున్నా, నాకు నిజంగా అయితే మార్కింగ్ చేయడం రాదు, కేవలం నేను మిషన్ కొనుక్కున్నాకైతే మార్కింగ్ చేయడం నేర్చుకున్నాను. ఇదండి బోట్ నెక్. అయితే కరెక్ట్ షేప్ అయితే రాదండి మీకు, ఈ కరెక్ట్ షేప్ అనేది అసలు అవసరం లేదు. ఇది మీకు అర్థమైతే చూడండి, మీకు మెయిన్ కావాల్సింది డీప్ ఇది, అంటే 3 ఇంచెస్లో ఇదనమాట. మీకు అర్థమై ఉంటుంది, ఇప్పుడు అర్థమై ఉంటుంది బోట్ నెక్ అనేది. ఇక్కడ 4.5 కావాలంటే అప్పుడు ఇంకా డీప్ పెట్టుకోవచ్చు, బ్రాడ్ కావాలంటే ఇక్కడ లెంత్ పెంచుకుంటే బ్రాడ్ పెరిగిపోతుంది అనమాట. కానీ కస్టమర్ బ్రాడ్ అవసరం లేదన్నారు, అందుకని ఇంత మరీ హోల్ అనేది పెద్దది లేకుండా చేయమన్నారు, అందుకనేసి మనం ఇలా పెట్టామన్నమాట. ఎప్పుడు కూడా బోట్ నెక్ షోల్డర్ 15 పెట్టుకోండి 36 ఇంచెస్ ఉన్నప్పుడు. లేదా ఇది ఆల్రెడీ 15 ఇంచెస్ పెట్టుకున్నాము, ఒకవేళ మీకు ఆ కస్టమర్కి 14 ఇంచెస్ వచ్చింది అంటే ఇక్కడ మిడిల్లో కట్ చేసి ఇక్కడ కొంచెం వర్క్ ఇలా ఫోల్డ్ చేస్తారండి. అప్పుడు అది స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళు దాన్ని బట్టి ఉంటుంది. షోల్డర్ మినిమం అయితే 36 ఇంచెస్ చెస్ట్ లూజ్ ఉండే వాళ్ళ కాడ నుంచి 40 దాకా అయితే 15 సరిపోతుంది. అప్పుడు మనకేంటంటే ఈజీగా బ్లౌజ్ షోల్డర్ అనేది టైట్ అవ్వకుండా ఫ్రీగా ఉంటుంది. బోట్ నెక్ వేసుకున్నా మనకి ఫ్రీగా ఈజీగా ఉంటుంది అనమాట. ఇలాగా ఇది మాత్రం మీరు 15 అనేది పెట్టుకోండి. 15 అనేది షోల్డర్ పూర్తిగా అండి. మీరు అంతేగాని 15 పెట్టుకొని ఇక్కడ నుంచి 2 ఇంచెస్ అయితే యాడ్ చేయొద్దు. మీకు అర్థమైనట్లయితే మీకు ఏదైనా డౌట్ ఉంటే అయితే నాకు కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చెప్తాను. ఓకేనా? Boat neck design frame set చేయడం ఎలా కూడా చూపిస్తాను. ఇది డిజైన్ అయితే నేను డిజైన్ మీకు ముందు పెడతా, మీరు డిజైన్ చెక్ చేయండి. ఆ డిజైన్కి నేను బ్యాక్ నెక్ అనేది ఎలా ఫిట్ చేశానో చూడండి. మీకు బ్యాక్ నెక్ సెట్ చేయడం బోట్ నెక్లో మెయిన్ హ్యాండ్స్ ఫ్రంట్ అనేది నార్మల్ ఏనండి. బ్యాక్ నెక్ ఫిట్ చేయడంలోనే డిఫరెన్స్ వస్తుందన్నమాట. మీకు బ్యాక్ నెక్ డిజైన్ కానీ కరెక్ట్గా సెట్ చేశారంటే బోట్ నెక్ బ్లౌజు స్టిచ్చింగ్లో కూడా నీట్గా వస్తుంది. అప్పుడు వేసుకోవడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చాలామంది కూడా బోట్ నెక్ బ్లౌజెస్లో బ్యాక్ సైడ్ బోట్ నెక్ పెట్టించుకున్న ఫ్రంట్ మాత్రం నార్మల్ నెక్ పెట్టించుకోవడానికి ఇష్టపడుతున్నారు కదా. మీరు అలాంటప్పుడు ఏం చేస్తారంటే బ్యాక్ మాత్రమే బోట్ నెక్ వేసి ఫ్రంట్ మాత్రం నార్మల్ నెక్ వేసేసేయండి. వేసుకున్న కస్టమరు హ్యాపీ ఫీల్ అవుతారు. ఇదిగో చూడండి, అంటే ప్రతి డిజైన్ ఒకేలా ఉండదు, ఒక్కొక్క డిజైన్ ఒక్కోలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ డిజైన్ అయితే మీకు బోట్ నెక్ చూడండి, మీకు కరెక్ట్గా బోట్ నెక్ షేప్ కూడా ఇచ్చాడు, బ్యాక్ ఓపెన్ ఇచ్చాడు అనమాట. ఇది మనం బ్యాక్ ఓపెన్ కాకుండా ఫ్రంట్ ఓపెన్కి వేసేటట్లు కూడా వేస్తాను. ఇది వేసిన తర్వాత మీకు నెక్స్ట్ వీడియోలో జాయింట్ ఎలా కలిపాను, నార్మల్ నెక్ జాయింట్లు ఎలా కలుపుతారు, బోట్ నెక్కి బ్యాక్ ఓపెన్ కాకుండా ఫ్రంట్ ఓపెన్కి అయితే బ్యాక్ జాయింట్ ఎలా కలుపుతారు అనేది నేను చూపిస్తాను. ఇదైతే చూడండి, ఇది మీకు ఏంటంటే కరెక్ట్గా బోట్ నెక్ షేప్ ఇచ్చేసాడు ఆల్రెడీ వర్క్ వాడు, కాబట్టి ఇది మీకు అసలు అవసరం లేదు. ఇప్పుడు బ్యాక్ బూటీస్ వేయడం ఎలా అనేది కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. రేపు వీడియోలో నేను మీకు బ్యాక్ బూటీస్ యాడ్ చేయడం, జాయింట్ చేయడం ఎలాగనేది అయితే ఖచ్చితంగా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇదండి మనము బోట్ నెక్ బ్లౌజ్కి బ్యాక్ నెక్ సెట్ చేయడం మాత్రం చాలా ఇంపార్టెంట్. బ్యాక్ నెక్ డిజైను ప్రతి బోట్ నెక్ బ్లౌజ్ కూడా మనకి బ్యాక్ ఓపెన్ వేసుకోవచ్చు. నార్మల్ నెక్ బ్లౌజులు కూడా ప్రతి నార్మల్ నెక్ బ్లౌజులు కూడా బ్యాక్ ఓపెన్ అనేది వేసుకోవచ్చు బ్రదర్ V3లో. ఎందుకు అంటే లెఫ్ట్ పార్ట్ రైట్ పార్ట్ రెండు 2 పార్ట్స్ ఉంటాయి కదండి. ఏదైనా బ్యాక్ ఓపెన్ వేసుకోవాలనుకుంటే లెఫ్ట్ పార్ట్ లెఫ్ట్ పార్ట్ వేసుకోవచ్చు. 1 ఇంచ్ are 2 inch గ్యాప్తో back right part వేసుకున్నామంటే బ్యాక్ ఓపెన్ అనేది కరెక్ట్గా కట్ అవుతుంది. కాబట్టి చూడండి, ఇదంతా మనం బ్యాక్ ఓపెన్కి, బ్యాక్ ఓపెన్ కాదు, ఇదైతే ఫ్రంట్ ఓపెనే. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి. ఇది జాయింట్ ఎలా కలపాలనేది నేను చూపిస్తాను. కాకపోతే ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం క్రిటికల్గా అనిపిస్తుంది, కానీ స్టిచ్చింగ్ చేయడం కూడా చాలా నీట్గా చేసుకోవచ్చు. నేను ఇది కూడా చూపిస్తాను మీకు. రేపు వీడియోలో అయితే జాయింట్లు ఎలా కలపాలనేది చూపిస్తాను. ఈరోజు అయితే బోట్ నెక్ బ్లౌజ్ నెక్ ఎలా సెట్ చేయాలనేది అయితే చూపిస్తున్నాను చూడండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకు కింద కామెంట్ ద్వారా తెలియజేయండి, నేనైతే మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. చూస్తున్నారు కదా, ఇది బోట్ నెక్ బ్యాక్ ఫ్రంట్ ఓపెనేనండి. కాకపోతే మన ఫ్రేమ్ ఎలా సెట్ చేస్తున్నామో ఒక్కసారి వీడియో జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇప్పుడు మనకి ఇక్కడ ఇలా వచ్చింది.
ఇప్పుడు ఇలా వచ్చింది కదా, +1 -1 ఇలా ఉన్నాయి కదండి. ఇప్పుడు మనం +1 కొట్టంగానే అది కరెక్ట్ పొజిషన్లోకి వెళ్తుంది. అంటే మనం కింద డీప్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనం డీప్ ఎంత కావాలి అనేది మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి దాని ప్రకారం ఇది ఫస్ట్ ప్లేస్కి చూపిస్తుంది అనమాట. చూడండి ఇప్పుడు ఫ్రెండ్స్ సైజ్ రేంజ్. నేను దాదాపు ఎప్పుడు కూడా ఫ్రీజింగ్ పేపరే వాడతానండి, ఎప్పుడు న్యూస్ పేపర్ వాడను. కాకపోతే నిన్న ఫ్రీజింగ్ పేపర్ అయిపోయింది, ఫ్రీజింగ్ పేపర్ తెచ్చాను కానీ అది కార్లో మర్చిపోయాను, అందుకే వేయలేకపోతున్నా. చూడండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ జూమ్ చేసి చూపించు. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే +1 అనేది ఇక్కడ మనం డ్రాప్ చేసిన వరకు ఉందన్నమాట. ఓకేనా? చూడండి ఇక్కడ ఏంటి అనేది మనకి బ్యాక్ డీప్ కాడ మనం ప్లస్ మార్క్ అయితే వేసాం కదా, మనం ఇంటూ మార్క్ అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు బ్లౌజ్లో చెక్ చేయండి, మనం ఇదండి నేను చేసిన మార్కింగు, ఈ మార్కింగ్ దగ్గరికి రావాలి. ఇప్పుడు మనం క్లాత్ ఇలా జరిపి కరెక్ట్గా ఇంటూ మార్క్ దగ్గర పెట్టి ఫ్రేమ్ అనేది సెట్ చేస్తే మీరు ఇంకా మిగతా అన్నీ వదిలేసేసేయండి. మీరు క్లాత్ మాత్రం స్ట్రైట్గా ఉందా లేదా చెక్ చేయండి. మీరు ఇలా పెట్టుకున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఫ్రేమ్ అనేది కరెక్ట్గా సెట్ చేశారనే అర్థం. ఎందుకంటే ఇదిగోండి ఇప్పుడు నేను ఫ్రేమ్ మీకు కనీసం ప్లస్ మార్క్ ఒక్కటే చూపించాను, దాని ప్రకారం నేను క్లాత్ని ఏం చేయలేదు, మీకు ఇలాగే జూమ్ చేశాను కదా. ఇప్పుడు లూజ్ ఏమన్నా ఉంటే సెట్ చేసేసుకోండి. ఫస్ట్ లూజు టైట్ సెట్ చేసేసుకోండి. సెట్ చేసుకున్నాక మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు మాత్రం క్లాత్ ఎప్పుడు లూజ్ లేకుండా చేయండి. అప్పుడు మీకు ఏంటంటే వర్క్ చేసిన ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ అయిపోయిన తర్వాత ఇది ఫ్రేమ్, ఈ ఫ్రేమ్ అనేది కింద ఇది ఉంటుంది, ఇది వీల్ లాగా ఉంటుంది, అది తిప్పేస్తే టైట్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇది కరెక్ట్ పొజిషన్ అనమాట. ఇప్పుడు నేను ఇంటూ మార్క్ పెట్టిన కాడికి కరెక్ట్గా వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచ్ అటు పైకి కిందకి అనేది ఉంటుంది. నేను అందుకే అండి ఎప్పుడు కూడా ప్రతి బ్లౌజ్కి కింద అనేది ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాను. మనం ఒక పెట్టిన మార్కింగ్ మీద ఒక హాఫ్ ఇంచ్ కిందకి పైకి అనేది ఉంటుంది కాబట్టి మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్లో కూడా తేడా లేకుండా ఉంటుంది. ప్లస్ కస్టమర్ డీప్ ఎక్కువైంది డీప్ తగ్గింది అనే గోల్ లేకుండా ఉంటుంది. అందుకోసమని నేను ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటుగా కొంచెం ఎక్స్ట్రానే తీసుకుంటానమాట. ఇప్పుడు చూడండి మీరు కరెక్ట్గా ఇక్కడ +10 కొట్టుకుంటే, ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, పాత వాళ్ళకైతే అవసరం లేదండి, అది పెట్టేస్తే అదే కుట్టేస్తుంది. ఇక్కడ మనకి స్క్రీన్ మీద చూపిస్తుంది ఓన్లీ, అంటే ఇది ఓన్లీ ఏంటంటే అండర్లైన్, అంటే మీకు కరెక్ట్ పొజిషన్లో వచ్చిందా లేదా అనే దానికోసం గీశాడు. ప్రతి డిజైన్లో అయితే అలా ఉండదండి. నేను మీకు దారం పెట్టి చూపిస్తాను ఉండండి ఒక్కసారి. ఇది కలర్ కాంబినేషన్ అయితే నేను తర్వాత చెక్ చేసుకుంటా, కానీ ఇది పట్టు.
దారం అయితే పెట్టేది చూపించాను అనుకుంటా, మీకు దారం పెట్టేది కూడా చూపించాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కొంచెం టైం పడుతుంది, కాకపోతే పాత వాళ్ళు అయితే ఫాస్ట్గా చేస్తారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. చాలామందికి పాత వాళ్ళకి కూడా బోట్ నెక్ బ్లౌజుల్లో వర్క్ చేయించుకున్నాక స్టిచ్చింగ్ చేసే దాంట్లో తేడా ఉంటుంది. ఇప్పుడు మీకు కేవలం అది అవుటింగ్ మాత్రమే గీసిందండి. చూడండి, నేను గీసిన దానికి నేను యారో మార్క్ నేను ఊరిక లైన్ మాత్రం వేశాను కదా, అది చూడండి, అది దాదాపు ఇంచుమించుగా అంతే వస్తుందన్నమాట.